మెల్లికి తీకు మారి ఎందుకలగా చూడు కసాగున్నట్టు ఉంది పండేనా వద్దు వద్దు

ఈ చెట్ల నువ్వుల చెట్టులాగా ఉన్నది అసలు బాగుంది కుమారి బంగాళాదంపలు అవుతాయో లేదో మరి తెలీదు బాగుంది చెట్టు బాగుంది పక్కదు ఉంది పింజం చూడు ఇస్తుందా ఉంది కుమారి ఈరోజు శనివారం భజన ఉంది తరగలే స్నానం చేయాలి ఇంట్లో దీపం పెట్టాలి ఇవన్నీ చేసుకోవాలి పాప ఈరోజు స్కూల్కి వెళ్ళింది కదా గగ్గలు తగ్గిపోయి ఏమో మరి నేను లేని పొద్దున్న వెళ్ళిపోయాను కదా జాంకాయలు అమ్మడానికి అక్కడ చూడుకున్నారు సైజు చిన్నదైపోయింది కుమారి పెద్దవేట్ అవ్వలేదు కాయలు అయితే ఇగో పట్టుకో చిన్నవైపోయాయి అసలు మార్కెట్లోనా పెద్ద పెద్ద అడుగుతున్నారు చిన్నపిల్లలు ఉండేటప్పుడు అంటే ఏంటి మాకు చిన్నవి ఇవ్వండి పిల్లలు ఉన్నారు అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నారు ఉంది చూడండి లేదా అక్కడ కుమారి చిన్నపిల్లలు ఒకటి తీసుకొని వెళ్ళిపోతారట అది పెద్దయినా ఒకటి తీసుకెళ్ళిపోతారు మొక్కలు చేస్తాట కట్ చేస్తా అంటే వదల ఏంటారు అంట అంటప్పుడు వాళ్ళు కింద ఇది తగల జగులుతున్నాం చూడు అతి కొంతమంది ఎలా అంటారు కొంతమంది అలా అంటారు కొంతమంది అంటారు చిన్నవైతేనే బాగా స్వీట్గా ఉంది అని అంటుంటారు ఏం చేస్తాం మరి కొంతమంది అవునాయ్య పెద్దో లేవా కేజీకి ఒకటి అవుతాయి అని అని అంటారు నేను అన్నాను నేను అంటాను మీకు స్వీట్తో అన్ని సంబంధం అండి పెద్దవైతే చిన్నవి అయితే ఏటండి మీకు స్వీట్తో సంబంధం స్వీట్ ఉందా లేదా ఏదైనా జాంకాయే అని అంటే అంటారు వాళ్ళ ఇష్టం కదా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా మనం మరి పడాలి చూడుకో మరి కొమ్ ఉన్నట్టుంది ఏం కుమారి రేపు జాయిన్ కందోళన తీసుకెళ్తారు సైడే వెళ్తాను కదా రేపు మరి పాప స్వెటర్ పోయింది బాబా జిప్ పోయింది అదేమో అందరు పిల్లలు వేసుకుంటున్నారు అవును ఏడుకుంది అది ఈ రోజు ఏమన్నారు లేదమ్మా జిప్పిపోయింది నాన్న ఎప్పుడైనా వెళ్తే ఆందోళన చేస్తారమ్మా అని చెప్పాను అగో కు మరి పెద్దది అల్లగ అక్కడ ఉంది చూడు పెద్దది అగో లోనా అగో లోనా చూసావా చాలా పెద్దది చూడు మర్చిపోయింది కులిపోయిందా ఓ అదే అండి చూడండి కన్నమైపోయింది పెద్దది చాలా పెద్దది సరేలే అయితే స్వెటర్ ఏ టైం అంటావు జిప్పు జిప్పేలాయండి కొత్త దాన్ని కొనండి లేకపోతే ఏడుస్తుంది అది అందరు స్వెటర్ వేస్తే అందరు పిల్లలు స్వెటర్ వేసుకుంటున్నారా సరే అయితే అది ఆంధ్ర వలస రైల్వే స్టేషన్ దగ్గరే జిప్పులు కుట్టేటోళ్ళు ఉంటారు అయితే కుమారి అక్కడ చూపిస్తాను పనికొస్తుంది వస్తుంది జిప్ వేస్తారని అనుకుంటే ఓకే నో ప్రాబ్లం లేదని అనుకుంటే కొత్తది కొనాలి మరి తప్పదు అటు వెళ్తే కొంటాలి చూడాలి అక్కడ రెండు ఉన్నాయి కుమారి ఇగో ఇగో అగో అక్కడ రెండు ఉన్నట్టున్నాయి రా కుమారి కొంచెం నేను ఏరుతాను కాసేపు కెమెరా పట్టుకో అదే ఫోన్ పట్టుకో ఫుల్ అయిపోయిందా అయితే అది వేసిద్దిం పదా అది వేసేసిన తర్వాత ఏది ఎస్ అంకే తెచ్చావా మెల్లి మరి బరువు ఎక్కడ మెల్లగా మెల్లగా డాగ వచ్చేస్తుంది కుమారి ఇంకా ఇల్లుగా ఇచ్చేస్తుంది మెల్లగా డాగ వచ్చేస్తుంది అంటే నల్లగా అయిపోతుంది కాయలు కుమారి ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి కుమారి ఎక్కడ ఇక్కడ నాలుగా నాలుగు ఉన్నాయి కుమారి ఇక్కడ రెండు అన్ని పండిపోయేటట్టు ఉన్నది ఒక అక్కడ ఒక నాలుగు ఉన్నాయి కుమారి కింద తీసేవి జాగ్రత్త చెట్టుకి ఎఫెక్ట్ లేకుండా తీయో మెల్లి తీయో అలాగే పాజ మెల్లి జాగ్రత్త పది లేకపోతే వెళ్ళు జాగ్రత్త కిందకు ఉన్నాయి రమ్మని బాగా పట్టుకో ఇంకో పక్క పసుపు పర్వాలేదులే లేకపోతే పురుగు వచ్చేస్తుంది బాగా పండితే పురుగు వచ్చేస్తుంది కుమారి మనకి పర్వాలేదు తినడానికి టేస్ట్గా ఉంటాయి బాగా పర్వాలేదు పండు లేదు కుమారి పసారున్నాయా అవును కుమారి సరేలే వదిలేలే నేను తీస్తాను స్పీడ్గా లైట్ ఫెయిల్ అయిపోతుంది కాపు కూడా దగ్గరికి అయిపోయింది మరి అప్పుడంత సైజులు అయితే లేవు ఫస్ట్ ఫస్ట్లో మంచి సైజులు వచ్చేవి చిన్నదే బావా ఈ జంట ఇరిగిపోయింది బావా బరువుకి జాయింకాల బరువుకి ఇవ్వండి ఓ బరువు కుమారి ఇలాగుండేది ఆ పైన అయింది ఇలా ఇరిగిపోయింది కుమారి మరి ఇది తప్పదు మరి అలా వాడిపోవాల్సిందే ఏం చేస్తాం బరువుకే ఇరిగిపోయింది గుడ్డు ఎండిపోయింది బాబా ఇంజన్ అదేలే పెడదాం రేపు గాని ఎల్లుండి కానీ చూసుకొని పెడదాం ఇది రేపు అమ్ముతాం కదా అటు నుంచి వచ్చి త్వరగా ఒకే అయిపోతే పెట్రోల్ వస్తుంది తీసుకొస్తాను ఇంజిన్ లో పోయడానికి తీసుకొచ్చి చేద్దాం కుమారి ఫస్ట్ టైం అంది మిరపల్లి అయిపోతున్నాయి అబ్బా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మిరపళ్ళు ఫస్ట్ టైం అండి మాకు ఇవన్నీ కచ్చకచ్చగా ఉన్నాయి ఫస్ట్ టైం అవుతున్నాయి మిరపళ్ళు అయితే చాలా బాగున్నాయి పురుగు వస్తుంది ఒక హోల్స్ ఉన్నాయి దగ్గర చూపించు చూడండి హోల్స్ అప్పుడే మిరపకు కూడా వదలలేదండి పురుగులు ఎంత కారం ఎలా మరి పురుగు వచ్చేస్తుందో ఏంటి నాకేం అర్థం కాదు చూడండి ఎంత వచ్చాయో ఫస్ట్ టైం అండి ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అండి ఏడు పళ్ళు వేయండి నేను ఇక్కడ నుంచి మెల్లగా స్టార్ట్ అవుతాయండి ఇంకా మిరపళ్ళు ఇంకా కాయలు అయితే ఉన్నాయి ఇగోండి ఇగ ఈ చెట్టుకి చూడండి చిన్న చిన్న పింజలు అండి స్టార్ట్ అవుతాయి భగవంతుడి దయ వల్ల కుమారి బావా ఇగో ఇవి పట్టుకొని బకెట్లు తీసుకుని పదా కుమారి బావా అంకాలేకల్ పట్టుకుంటాను ఏడు కుమారి వస్తున్నా తాలింపుకే సరే ఇమౌంట్లోనే అమౌంట్లోనే వేరే పడుతుందా చూడు కుమారి తక్కువే మెల్లిగే సరిపోతులే కుమారి చిన్నది ఆ మోట్లోనే లేదు అక్కడ అక్కడ ఆ మోట్లోనే వేసేద్దాం ఆ బకెట్ కూడా పట్టుకో పట్టుకోగోండి రెండు మూటలు అయితే వచ్చాయి కుమారి ఎంత అవుతాయి అంటావు నలభై కేజీలు అవుతుందా ఇగోండి రెండు మూటలు వచ్చాయండి జామకాయలు అయితే కొంచెం సైజు తక్కువ వచ్చిందండి ఇంత పెద్దవైతే కావు పొలకాయలు అండి మంచి టేస్ట్ అయితే ఉంటాయి చాలా బాగుంట బాగుంటుందండి సరే కుమారి తీసుకెళ్ళిపోదామా అదండి ఈరోజు వీడియో జాంకాయల తీర్థ చాలా సరదాగా అయితే మాకు అయింది అయింది అదండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి అందరికీ నమస్కారం ఈ బాలాజీ ఇంకొకటండి ప్లీజ్ దయచేసి నక్కండి ఒకటి నొక్కండి లైక్ చేయండి కామెంట్ పెట్టండి నమస్తే